హాయ్ ఫ్రెండ్స్, దసరా నవరాత్రుల వేడుకలను విజయవాడ నగరంలో ఘనంగా నిర్వహిస్తారు. దుర్గామాతను 9 రోజుల పాటు 9 ప్రత్యేక రూపాల్లో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. విజయదశమి రోజున కృష్ణానదిలో తెప్పోత్సవాన్ని కూడా ఘనంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం గురించి, అమ్మవారు వెలిసిన కొండకు ఇంద్రకీలాద్రి అనే పేరు ఎలా వచ్చిందనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది చూసి లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు చేసే ఒక్క లైక్ అయినా సరే నాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది. నేను మరికొన్ని వీడియోస్ నేను చేయడానికి నాకు స్ఫూర్తిగా నిలుస్తుంది. విజయవాడ అనే పేరు వినగానే మనందరికీ టక్కున గుర్తొచ్చేది దుర్గామాత. కృష్ణానది తీరాన వెలిసిన ఈ అమ్మవారు భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా ప్రసిద్ధి చెందారు. దుర్గామాతను మహిషాసుర మర్దిని అని కూడా పిలుస్తారు. మహిషాసురుడు అనే రాక్షసుని వధించినందుకే అమ్మవారికి ఆ పేరు వచ్చిందని పురాణాల్లో పేర్కొనబడింది. కలకత్తా, చెన్నై నగరాలకు సరిగ్గా నడుమ ఉండే ఈ నగరంలో అమ్మవారి ఆలయం ఉంది. అంతేకాదు, దక్షిణ మధ్య రైల్వేలో అతిపెద్ద జంక్షన్ కూడా బెజవాడే. దుర్గామాతను 9 రోజుల పాటు 9 ప్రత్యేక రూపాల్లో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పూర్వకాలంలో విష్ణుకుండిన రాజు మాధవ్ వర్మ బెజవాడ నగరాన్ని పాలించేవాడు. ఆయనకి చాలా కాలం తర్వాత కుమారుడు జన్మించాడు. తను కూడా తన తండ్రిలాగా నీతి, నిజాయితీ, ధర్మంగా ఉండడంతో అందరూ తనను ఇష్టపడేవారు. అయితే ఓ రోజు రాకుమారుడు పెంకి గుర్రంతో కూడిన రథంతో బయలుదేరాడు. అయితే దాన్ని అదుపు చేయడం అంత సులభం కాదు. అది చాలా పొగరబోతు. దీంతో రాజభటులు వీధుల్లో హెచ్చరికలు వేస్తూ పరుగులు తీశారు. అయితే అప్పుడే అక్కడున్న బాలుడు ఆటల్లో మునిగిపోవడంతో తనకు వారి మాటలు వినిపించలేదు. మరోవైపు ఇష్టారాజ్యంగా వెళ్తున్న గుర్రపు రథాన్ని అదుపు చేయడానికి రాకుమారుడు ఎంత ప్రయత్నించినా కూడా రాకుమారుడు వల్ల కాలేదు. ఆ సమయంలో బాలుడు రథచక్రం కింద పడి ప్రాణాలు కోల్పోయాడు. ఆ బాలుడు తల్లి తన భుజాలపై తనను మోసుకొచ్చి, రాజులు భోగభాగ్యాలను అనుభవించవచ్చు, కానీ ఇలా మనుషులు ప్రాణాలు తీయకూడదని, తనకు న్యాయం చేయాలని రోదించింది. అప్పుడు మాధవ్ వర్మ ఆ నేరానికి తగిన శిక్ష ఏంటో చెప్పమని న్యాయాధికారులను కోరాడు. వారంతా చాలాసేపు చర్చించి మరణశిక్ష విధించాలి అని చెప్తారు. అయితే రాకుమారుడు కావాలని తప్పు చేయలేదు గనక అందులో శిక్షని తగ్గించవచ్చని చెప్తారు. అయితే రాజు మాధవ్ వర్మ దానికి ఒప్పుకోలేదు. న్యాయం ఎవరికైనా సరిగ్గా ఉండాలి అంటూ మరణశిక్షను విధించాడు. అయితే సింహాసనం దిగిన వెంటనే మాధవవర్మ ఓ తండ్రిగా బోరున విలపించాడు. అప్పటికే శిక్ష అమలు జరిగిపోయింది. సరిగ్గా అదే సమయంలో మాధవవర్మ ధర్మనిష్టకి సంతోషించిన బెజవాడ దుర్గమ్మ అటు మరణించిన బాలుడిని, ఇటు రాకుమారిని ఇద్దరినీ బతికించడమే కాదు, అక్కడ కనకవర్షం కురిపించింది. అప్పటి నుండి ఆ దేవి కనకదుర్గంగా ప్రసిద్ధి చెందింది.
మరో కథనం ప్రకారం కృతయుగంలో అసురుడిని సంహరించేందుకు తానొస్తానని చెప్పి మాయమవుతుంది అమ్మవారు. అప్పటి నుండి కీలుడు పర్వత రూపంలో ఉండి అమ్మవారి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కొంతకాలం తరువాత మహిషాసురుని వధించి కీలుడికి ఇచ్చిన కోరికను నెరవేరుస్తుంది అమ్మవారు. ఆ మేరకు మహిషాసుర మర్దిని రూపంలో ఇంద్రకీలాద్రిపై వెలిసినట్లు శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. అనంతరం ఇంద్రాది దేవతలందరూ కీలాద్రికి వచ్చి దుర్గామాతను పూజించడం వలన పర్వతానికి ఇంద్రకీలాద్రి అని పేరు వచ్చింది. అమ్మవారు అక్కడ కనకవర్ణ శోభితురాలై ఉండడం వల్ల కనకదుర్గమ్మ అని పిలుస్తున్నారు. నా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.